స్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం అని మనం ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. గతంలో అనేక మంది స్వాతంత్ర సమర యోధులు, మరి ప్రాణాలను త్యాగం చేసినటువంటి అనేక మంది వీరులు, వారందరి యొక్క త్యాగ ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు గౌరవ మేయర్ గారిని వేదిక ఈ భారతావనిలో ఉన్నామంటే వారందరి త్యాగ ఫ- ఫలాలను మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మనం ఒక బాధ్యత, ఉద్యోగం అనేది ఒక బాధ్యత, పదవి అనేది ఒక బాధ్యత. మరి బాధ్యత ఉన్నప్పటికీ మనం ఎంత పని చేస్తున్నామని మనం ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వారికి ఎవరికి మరి ఆ పదవులేం లేవు, కానీ దేశం కోసం వారు బాధ్యత తీసుకొని పోరాడి మన దేశానికి కోట్లాది మందికి స్వాతంత్రం తెప్పించారు. అది మనం దృష్టిలో పెట్టుకొని బాధ్యత ఉన్న మనం ఎంతవరకు బాధ్యతగా వ్యవహరిస్తున్నాం. స్వాతంత్రం అంటేనే ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ. మన విధులను మనం ఎంత ఖచ్చితంగా నిర్వహిస్తున్నాము అని మనం ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క పదవులు అలంకరించిన వాళ్ళందరూ మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏమీ ఆశించకుండా, ప్రతిఫలం ఆశించకుండా, వేతనం లేకుండానే ఈ దేశం స్వాతంత్రం కోసం అనేక మంది అసూలు బాసారు, త్యాగాలు చేశారు. వారందరి పోరాట ఫలితంగానే మనకి ఈరోజు జైళ్ళలో మరి ఎన్నో ఏళ్ళు జైల్లో మగ్గిపోయినటువంటి నాయకుల యొక్క త్యాగ ఫలితాలు మనం ఈరోజు ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తామని ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యతలను గుర్తెరిగి విధులు నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా గుర్తు చేస్తూ, తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు
సరళ సాహిత్యం ఉంది, ప్రకృతి ఉంది, సంకల్పం ఉంది, ఆంధ్రుల ఆశలున్నాయి, పౌరుషం ఉంది.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited.
అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.